శుభోదయం. ఈరోజు మనం తెలుగు క్లాస్ వర్ణమాలతో మొదలు పెట్టుకుందాం. పిల్లలు, ఈరోజు వర్ణమాల గురించి నేర్చుకుందాం. ఇక్కడ ఆ నుంచి అమ్మహ వరకు ఉన్న అక్షరాన్ని అచ్చులు అంటారు. ఏమంటారు? అచ్చులు అంటారు. ఆ నుంచి అమ్మ అమ్మహ వరకు ఉండేవి. ఇక్కడ కా నుంచి బండిరా వరకు ఉండే అక్షరాన్ని హల్లులు అంటారు. కా నుంచి బండిరా వరకు ఉండే అక్షరాన్ని హల్లులు అంటారు. ఇక్కడ నేను కొన్ని బాక్సులు గీశాను కదా. రెండవ రు, లు, లు, రెండవ చ, రెండవ జ, బండిరా. ఈ అక్షరాలు ప్రస్తుతం వాడుకలో లేవు. అందువల్ల వీటిని వర్ణమాల నుంచి తొలగించడం జరిగింది. ఇక్కడ గీతలు గీశాను కదా, జ్ఞా, ఇని ఈ రెండు అక్షరాలు వాటి ఉపయోగం మనం పై తరగతుల్లో నేర్చుకుందాం, సరేనా? ప్రస్తుతం ఒకసారి ఈ వర్ణమాలలో ఉన్న అక్షరాలను నేను చదువుతాను, వినండి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అ, అహ, క, ఖ, గ, గ, ఞ, ఛ, ఛ, జ, జ, ఇ, ప, ప, డ, డ, న, ప, ప, the, the, న, ప, ప, బ, బ, మ, య, ర, ల, వ, స, ష, స, హ, ళ, క్ష, బండిరా. ఇక్కడ ఈ క్ష అనేది వర్ణమాలన్నింటిలో మిగతావన్నీ సరళాక్షరాలు, ఇది మాత్రమే సంయుక్తాక్షరం. అర్థమైందా? వీటన్నిటికీ ఏ ఒత్తులు లేవు, ఓన్లీ ఒక్కొక్క అక్షరాలే ఉన్నాయి. కానీ ఇందులో రెండు అక్షరాలు కలిసి ఉన్నాయి కాబట్టి దీన్ని సంయుక్త అక్షరం అంటారు. సరేనా పిల్లలు? ఇంకొక విషయం, మనం వర్ణమాల రాసేటప్పుడు మనం మెయిన్ గా రాసే తప్పేంటంటే మాకి యాకి తేడా చూపించకపోవడం. మా అంటే ఇక్కడ ఉన్న రాసే మొదటిది సున్నా చిన్నగా ఇక్కడ తలకట్టు పైకి ఇచ్చి రాయాలి. ఇక్కడ యా సున్నా అనేది పెద్దగా రాయాలి. అర్థమైందా? సరే, ఈ ఆ నుంచి అమ్మహ వరకు ఉండే వాటిని ఏమంటారు? అచ్చులు. కా నుంచి బండిరా వరకు ఉండే వాటిని ఏమంటారు? హల్లులు. ఈ హల్లుల్నే ప్రాణులు అని కూడా అంటారు. హల్లులనే ప్రాణులు అని కూడా అంటారు. సరే, మనం ఇప్పుడు ఈ వర్ణమాలను ఉపయోగించులు అంటే ఏంటో చెప్పాను కదా పిల్లలు. ఆ నుంచి అమ్మహ వరకు ఉండే వాటిని అచ్చులు అంటారు. ఇవి మొత్తం పదహారు ఉంటాయి మనం లెక్క పెట్టినట్లయితే. అలాగే హల్లులు కా నుంచి బండిరా వరకు ఉండే అక్షరాలని హల్లులు అంటారు. ఇవి మొత్తం లెక్క పెడితే మనం ముప్పై ఏడు ఉంటాయి. ఈ హల్లులని ఇందాక చెప్పాను కదా, హల్లుల్ని ప్రాణులు అంటారు మరియు వ్యంజనాలు అని కూడా అంటారు. హల్లుల్ని ప్రాణులు మరియు వ్యంజనాలు అని కూడా అంటారు. ఇవి మొత్తం ముప్పై ఏడు. ఇంతవరకు అర్థమైంది కదా. ఇక ఇక మనం సరళ పదాల గురించి నేర్చుకుందాం. సరే పిల్లలు, వర్ణమాలను ఉపయోగించి సరళ పదాలు రాయటం నేర్చుకుందామా? చూడండి, ఇక్కడ అటక, అరక, ఆట, ఇరగ, ఇనక, ఈత, ఈగ, ఉడత, ఊయల, ఋషి, ఎడమ, ఏతం, ఐదవ, ఒక, ఓడ, ఔషధం, అందరం, కడవ, గడప, చలమ, జలగ, టమాటా, డబ్బా, తబల, దవడ, నడక, పనస, ఫలం, బలపం, భజన, మందారం, యతి, రగడ, లలన, వల, శనగ, షరతు, సరుకు, హలం, తాళం. క్ష అనేది సంయుక్తాక్షరం అని చెప్పాను కదా, అందుకే క్ష ఉండే పదాన్ని రాయలేదు. ఇవి వర్ణమాలను ఉపయోగించి మనం రాయగలిగే సరళ పదాలు. ఇవి కాకుండా ఇంకా చాలా పదాలు వస్తాయి. ఇవి మీరు నోట్ పుస్తకంలో రాసుకొని ఇంకా మీరు పదాలు రాయడానికి ప్రయత్నించండి.